ఈరోజు బీరకాయ రొయ్యలు వండుతున్నాను. ముందు రొయ్యలు ఒలిచేసి ఇలా మగ్గ పెట్టుకోవాలి. వీటిని మళ్ళీ వేపుకోవాలి. వేపుకుంటేనే నీసు వాసన ఉండదు. ఉల్లిపాయలు బీరకాయలు చూపెడతాను. బీరకాయలు కూరలో ముందు రొయ్యలు వేపుకోవాలి కొంచెం. ముందు ఉల్లిపాయ ముందు కొంచెం పసుపు ఉప్పు వేసి మగ్గబెట్టాను. కొంచెం వేపుకోవాలి. వేగిపోయినాయి. ఇలా వేపుకుంటేనే నీసు వాసన రాదు. ఉల్లిపాయలు వేస్తున్నా. సగం వేగింది, ఇంకా వేగాలి. కొద్దిగా కరివేపాకు వేస్తున్నాను. కొంచెం ఎర్రగా వేగాలి ఉల్లిపాయ. బీరకాయ ఇగురికి మసాలా చూపెడుతున్నాను. జీలకర్ర పొడి, దా ధనియాల పొడి, గసగసాలు ఒక స్పూను, నాలుగు ఇంచులు దాల్చిన చెక్క, ఎనిమిది లవంగాలు, యాలకులు ఒక ఎనిమిది. ఉల్లిపాయ అయిపోయింది. ఇందులో ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకుందాం. ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. కొంచెం వాసన పోతుంది, పచ్చివాసన. మసాలా పేస్ట్ కొట్టేసి రెడీగా పెట్టాను. మసాలా పేస్ట్ కొట్టి రెడీగా పెట్టాను. మసాలా కూడా వేసేసుకుందాం. కొంచెం పచ్చివాసన పోతుంది, అప్పుడు దాకా వేపుకుందాం. కొంచెం పచ్చివాసన పోయింది. బీరకాయ మగ్గ పెట్టుకుని రెడీగా ఉంచుకున్నాను. ఇందులో కూడా ఉప్పు పసుపు వేసాను, అందుకే కూరలో తక్కువ ఉప్పు వేసాను, చూసుకుని వేసుకోండి. ఇలా వేసుకుంటే తొందరగా పచ్చిమిరప పచ్చి పచ్చిరొయ్యలు మెత్తబడిపోవు, కొంచెం గట్టిగా ఉంటాయి. అలా ఉంటేనే బాగుంటుంది. బీరకాయ మొదట వేసి వండితే మెత్తగా అయిపోతాయి రొయ్యలు. మూత పెట్టుకుని పది నిమిషాలు ఉంచుకుందాం. బీరకాయ కూర రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసేసి కట్టేసుకుందాం స్టవ్. ఉప్పు అయ్యి మీరు ఒకసారి చూసుకోండి. ఇలా చేసి ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.